మరి గుణగణాల పరిస్థితి ఏంటి బట్టి మనిషికి వాళ్ళ గుణగణాలు అది నక్షత్రాన్ని బట్టి ఉంటుంది ఇప్పుడు దీంట్లో మనిషి పాయింట్ అడిగారు ఇప్పుడు మీకు రాగు ఈ కరణానికి అధిపతి రాగు మీకు రాగు ఎక్కడున్న రాజే మీకు రాగు దోషం మీకు యాక్చువల్గా మీ జాతక ప్రకారము ఎవరి దగ్గరికైనా చూపించండి మీకు రెండిట్లో కేతు ఉన్నాడు ఎనిమిదిట్లో రాగు ఉన్నాడు అంటే మీకు సర్పదోషం ఉన్నది కాల సర్పదోషం ఉన్నది ఈ కాల సర్పదోషం మీకు పని చెయ్యదు ఎందుకు పని చెయ్యదు అంటే కర్ణనాథుడు ఒక గ్రహం రాగువే కాబట్టి మీకు మంచే చేస్తాడు చెడు చెయ్యడు ఎప్పుడు మీరు బ్రహ్మాండంగా ఆలోచిస్తారు ఓకేనండి మీకు ఎప్పుడు యూట్యూబ్ ఈ ఇన్స్టాగ్రాము ఈ నెట్వర్క్ ఈ కమ్యూనికేషన్ ఏ మీకు కలిసి వస్తుంది మీరు ఇది వదిలేసి లేదు రియల్ ఎస్టేట్ వాడు చేశాడు గోల్డ్ వీడు బిస్కెట్ వీడు అమ్ముతున్నాడు నేను అది చేస్తా ఈ రాగునే ఇదే మీ జీవితాన్ని మీకు ఏ వృత్తిని నిర్ణయించేది ఈ కరణగ్రహమే సో ఈ రాగు అంటే ఏంటి టెలికమ్యూనికేషన్స్ యూట్యూబ్ ఈ మీడియా ఇప్పుడు దీంట్లో నుంచి మీకు సంపద బాగా వస్తుంది ఎప్పటి నుంచి వస్తుంది మీరు ఈ ఒక పులిని యాక్టివేట్ చేయండి ఈ పులిని ఎప్పుడెప్పుడైతే మీరు యాక్టివేట్ చేస్తున్నారు సింపుల్ మీ టేబుల్ ఉంటుంది మీ టేబుల్ పైన చిన్న పులి బొమ్మ మీ కార్ ఉంటుంది కార్ డాష్ పైన చిన్న పులి బొమ్మ అంటే మీరు రోజు దాన్ని చూస్తూ ఉండాలి పొద్దుగాల లెగిసి ఆ పులి మీకు నచ్చిన దేవుడు పులి మీద కూర్చున్న అయ్యప్ప స్వామి ఆర్ పులి మీద కూర్చున్న అమ్మవారు యాక్చువల్గా మీకు పంచమాధిపతి మీకు చంద్రుడు కూర్చున్నాడు సింహంలో అంటే మీకు కులదేవత అమ్మవారే మీకు ఓకే అండి మీ కులదేవతరండి తెలియదు ఓకే మీకు అమ్మవారే సాత్వికమైన అమ్మవారు సో కాబట్టి మీకు అక్కడ చంద్రుడే ఐదో స్థానంలో మీకు చంద్రుడే వచ్చాడు కాబట్టి అయ్యప్ప స్వామి కంటే మీకు పులి మీద కూర్చున్న దుర్గాదేవి బాగా కలిసి వస్తుంది మీరు అప్పుడప్పుడు ఇక్కడ జూబ్లీ హిల్స్ లో ఉన్న అమ్మవారు పులి మీద కూర్చున్న అమ్మవారు అవును వెళ్ళి చేసుకొని మీ నక్షత్రంతో ఒక అర్చన చేసుకుంటే ఇంతే ఇంతేనండి వేరే ఏ ఖర్చు తాయిత్తు లేదు హోమాలు లేదు విగ్రహాల ప్రతిష్ట లేదు ఏది లేదు నథింగ్ ఇది చేసుకుంటే చాలు మీ లైఫ్ ఆటోమేటిక్గా మారిపోతుంది ఇది కరణానికి ఒక శక్తి పవర్ కరణానికి ఒక ఉన్న శక్తి కరణాన్ని బట్టి మనుషుల స్వభావాలు ఏమైనా మారతాయా ఆ గ్రహాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ ఆ క్వాలిటీస్ వాళ్ళలో ఉండతాన్ని బట్టి కరణాన్ని బట్టి కరణాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ వల్ల ఇప్పుడు మీకు రాగు ఓకే అండి మీ దగ్గర ఎవడు పెట్టుకున్నా వాడు గెలవలేడు మీకు శత్రువులు ఎక్కువ ఉంటారు రాహు అంటే బ్రహ్మాండం అంటే పెద్ద పెద్ద శత్రువులే మీకు తగులుతారు ఈ చిన్న చిన్న ఈ వీధి రౌడులంతా మీకు తగలరు అంతా బిగ్ షాట్స్ మీకు తగిలి అంటే రాహు అంటే బ్రహ్మాండం శత్రువులు కూడా పెద్ద పెద్ద శత్రువులే మీకు తగులుతారు అధిపతులుగా ఈ యముడు ఇట్లాంటి వాళ్ళని ఎందుకు పెట్టారు దీనికైనా పురాణ కథలు ఏమైనా ఉన్నాయా అంటే ఆ కాలంలో ఋషులు ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క గణానికి ఇది గణము ఇది జంతువు అని నిర్ణయించారు ఇవి దేనికి పనికి వస్తుంది ఈ గణమూనది పెళ్లి చూపులకి వధువరులకి వాళ్ళకి మీకు ఇప్పుడు మీకు ఎలుక మీ మేడం గారికి పాము వచ్చింది అనుకోండి సెట్ కాదు అంటే పాము ముంగీస రెండు కొట్టుకుంటాయి అక్కడ సో సెట్ కావు అవి చూడటానికి ఇవన్నీ ఋషులు ఆ కాలంలోనే అన్ని ఇచ్చేసారు మనకి మనమే దాన్ని సరిగ్గా పట్టించుకోవట్లేదు దాన్ని మనం కమర్షియల్ చేసేసాం పద్దెనిది కలిస్తే చాలు ఊపేది కలిస్తే చాలు అలా అంటే ఈ డైవర్స్ అయ్యేది కాదు కదండి కరెక్ట్ కదండి చెప్పండమ్మ డైవర్స్ ఎందుకు అవుతుంది కరెక్ట్ గా ఇప్పుడు చాలా పురోహితులు తప్పు తప్పుగా పేరు మార్చేసుకో మా అంటున్నారు ఎలా మారతుందంటే వాళ్ళని పేరు మార్చుకొని పేరు మార్చేసుకొని చేసేసుకుని అంటున్నారు వాళ్ళదేం పోయిందండి కోర్టులో తిరిగేది వీళ్ళు వీళ్ళ పేరెంట్స్ తల పట్టుకొని ఈరోజు కోట్లలో సంవత్సరాల తరబడి తిరిగేది వీళ్ళు ముహూర్తం పెట్టినోడు కాదు ఇది చాలా తప్పు అంటాను నన్ను అడిగితే ఇలా ముహూర్తం ఇచ్చిన వాళ్ళ మీద కేసు పెట్టాలంటున్నాను ఖచ్చితంగా పెట్టచ్చు తప్పుడు ముహూర్తాలు తప్పుడుగా మీకు కలిసి వస్తుంది డబ్బుల గురించి రైట్ కలిసి ఆ రైట్ పేరు మార్చేసుకో మీ పుట్టిన నక్షత్రానికి మీరు పేరు మారుస్తే ఎలా పనిచేస్తుందండి పని చేయదు మీ నక్షత్రానికి ఆ నక్షత్రం కరెక్ట్ రావాలి అమ్మాయి నక్షత్రానికి మీది రెండు నాలుగు ఆరు ఎనిమిది తొమ్మిది పదహైదు ఆరు ఇరవై ఇవి కలిసి వస్తేనే మీ మ్యారేషియల్ లైఫ్ చాలా బాగుంటుంది అవ్వబోల్ ఉంటుంది ఏ రోగం వచ్చినా పటాపంచ్ మీ ఇద్దరు కప్పులు చాలా బాగుంటారు ఉంటాయా ఆరు కరణాలు కరణాలు ఐదు మొత్తం పదకొండు కరణాలు పదకొండు కరణాలకి ఒక్కొక్క జంతువుని ఇచ్చారు ఆ జంతువులకి ఒక్కొక్క అధి దేవతల నవగ్రహాలని మన ఋషులు సృష్టించి పెట్టారు వాటిని మనం పట్టుకుంటే చాలండి అంటే కాదు సార్ ఇప్పుడు అశుభకరణం నడుస్తున్నది అని అంటారా మనల్ని మనకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మంచి పాయింట్ అడిగారు ఇప్పుడు శుభకరణాలు ఏంటి అంటే భవకరణం బాలవకరణం కరణం వనిస కరణం కరసీకరణం ఓకేనండి తైతుల కరణం కౌలవ కరణం ఇవి ఆరు మిగతాది నాగవ కరణం ఓకేనండి మళ్ళీ ఇలాగ ఉన్నాయి ఇంకొక ఇలాగ ఉన్నాయి అవి చెడు ఆ చెడు కరణాల్లో మీరు ఏదన్నా పని చేశారనుకోండి సక్సెస్ కాదు ఓడిపోతారు అంటే ఇప్పుడు నాకు ఉన్నది ఒకటే కరణం కదా బాలవకరణం అన్న బాలవకరణం మీరు ఏ పని చేసినా ఆ బాలవకరణం రోజు మీరు చేయండి మీకు సక్సెస్ ఇస్తుంది అవి వస్తాయి అంటే ప్రతి రోజు కరణం మారుతూనే ఉంటుంది అంటే పన్నెండు గంటలకు ఒక కరణం ఇరవై నాలుగు గంటలకి క్యాలెండర్ ఇస్తారు మీరు క్యాలెండర్ తింటే నేను ఇప్పుడే మీకు చూపిస్తా సో పన్నెండు గంటలకు ఒక కరణం ఒక రోజుకి రెండు కరణాలు మారుతూ ఉంటుంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మోడీ గారు కంటిన్యూగా గెలిచేది ఎలా అండి కరసే కరణంలో కరసే కరణం ఆ కరస కరణం ఎవరైతే నామినేషన్ వేస్తున్నారో ఆ హోరా ఆ కరస కరణానికి అధిపతి హోరా టైంలో లో నామినేషన్ వేస్తున్నారో వాడే గెలుస్తాడు ఇదే మోడీ గారు చేసేది ఓకే ఓకేనండి సోడీ గారు మోడీ గారు జాతకం చూస్తే నేను మీకు చెప్పేస్తా అంటే కరణం అనేది ఒక సమయం కరణం సమయం కాదండి కరణం అన్నది పంచ అంగాలలో ఒకటి పంచ అంగం కలిసినదే పంచాంగం అంటే మనకి తిది వారం నక్షత్రం యోగము కరణం ఓకేనండి ఈ నాలుగు బాగాలేకపోయినా కరణం ఒక్కటి బాగుండే మిమ్మల్ని ఎట్లా ఉన్నా మిమ్మల్ని లాక్కుని తీసుకెళ్లిపోతాడు సరే సరే ఇప్పుడు అశుభకరణలో నేను ఒక పని చేయాలి తప్పనిసరి చేయాలనుకోండి దానికి రెమెడీస్ ఏమైనా ఉంటాయా అసలు వెళ్ళొద్దు ఉంటాయాన్ని తగ్గించానికి తెలిసినాకారండి చేయకూడదు కొన్ని ఇప్పుడు ఎవరు చచ్చిపోయారు ఇది అశుభకరణ నడుస్తుంది వెళ్ళాలి కంపల్సరీ వెళ్ళాలి ఓకే అలా వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఏదన్నా దానికి ఆ ప్రభావాన్ని తగ్గించడానికి ఏమన్నా పరిహారాలు ఉంటాయా ఇంకా అది చెడు అన్నప్పుడు మనం వెళ్ళకూడదు కదండి అసలు అది ఇంకా అది నాశనమే అవుతుంది ఇప్పుడు మీరు చెడు కరణాల్లో తప్పదు నాకు నామినేషన్ టైం అయిపోతుంది ఏసీ ప్రయోజనం లేదుగా ఓడిపోతారుగా ఓకే ముందే ప్లాన్ చేసుకోవాలి ఇప్పుడు నామినేషన్ వస్తుంది వాడు లాస్ట్ డేట్ ఇచ్చి ఉంటాడు పెళ్లి చూపులు పలానా రోజులను మీకు తెలుస్తుంది లేదా ఈ రోజు నేను వస్తున్నాను తెలుస్తుంది ఎగ్జామినేషన్ ఇవన్నీ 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 ఇది చేసుకోవచ్చు సో నక్షత్రానికి వెళ్ళే నక్షత్రాన్ని చూసుకొని దానికి మనం పరిహారం చేసుకొని వెళ్ళచ్చు రైట్ సార్ ఇప్పుడు మామూలుగా ముహూర్తాలు నిర్ణయించినప్పుడు ఇప్పటివరకైతే నాకు తెలిసి ఎవరైనా నక్షత్రం తిది వారమే చూసారు అవునండి అంతే కదా మరి ఆ ప్రాధాన్యత ఉందా పట్టించుకో తెలియదు అండి చాలా మందికి కరణం అంటే అండి పంచాంగంలో కరణం కూడా ఉందా అన్నది శాస్త్రంలో ఉన్న వాళ్ళకి కూడా తెలియదు చాలా మందికి తెలియదు తెలిసినా కూడా వాటి గురించి తెలియదు సబ్జెక్ట్ తెలియని వాళ్ళకి మనము చెప్పి ప్రయోజనం